హాయ్ హలో, నేను జెప్టో నుంచి మాట్లాడుతున్నాను. చాలామంది ఏంటంటే థర్డ్ పార్టీ నుంచి వెండర్ నుంచి జాయిన్ అవుతుంటే చాలా అమౌంట్ లాస్ అవుతున్నాము, డైరెక్ట్ జెప్టో నుంచి జాయిన్ అయ్యే సోర్స్ ఏమైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఈ వీడియోలో మీకు డైరెక్ట్ జెప్టో నుంచి ఎలా జాయిన్ అవ్వాలి, అలానే జెప్టో ఏ లొకేషన్లో వేకెన్సీ ఉంది, అసలు జెప్టో అంటే ఏంటి, టైమింగ్స్ ఎలా ఉంటాయి అండ్ పేమెంట్స్ ఎలా ఉంటాయి, ఎలా జాయిన్ అవ్వాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. కనుక దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ ఇన్ఫర్మేషను ఇది ఒక యూట్యూబ్ వీడియోలో కాకుండా, అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అని మాత్రం కాదండి. ఈ వీడియో ఎక్కడ కూడా యాడ్స్ కూడా మీకు రావు, ఇది డైరెక్ట్ కంటెంట్ అనమాట. నేను జెప్టో బిజినెస్ పార్ట్నర్ని, నేను మీకు డైరెక్ట్ జెప్టో నుంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఎలా జాయిన్ అవ్వాలో, అసలు జెప్టో అంటే ఏంటో మీకు అర్థమవుతుంది. మీకు వివరాల్లోకి వెళ్ళినట్లయితే జెప్టో అన్నది ఒక గ్రాసరీ డెలివరీ కంపెనీ. అంటే గ్రాసరీ మీన్స్ మనం కిచెన్లో యూజ్ చేసుకునేటటువంటి ఐటమ్స్ అనమాట. అంటే లైక్ షుగర్, సాల్ట్, దాల్, ఇటువంటి ఐటమ్స్ అన్నింటినీ కూడా మీరు ఈ ప్రోడక్ట్స్ అన్నింటినీ కూడా మనకు హబ్ ఉంటుందన్నమాట. హబ్ దగ్గర నుంచి ప్రోడక్ట్ని తీసుకొని కస్టమర్కి డెలివరీ ఇవ్వాల్సి ఉంటుంది. ఒక మళ్ళీ కస్టమర్ నుంచి మళ్ళీ మీరు హబ్కి వచ్చి మళ్ళీ ఏదైతే ఆర్డర్స్ వస్తాయో ఆర్డర్ని పిక్ చేసుకుని మళ్ళీ కస్టమర్కి ఇవ్వాల్సి ఉంటుంది. ఇదే ప్రాసెస్ మీకు రొటీన్గా జరుగుతుంది. ఓకే, దీనికోసం మీ దగ్గర బైక్ బైక్ తాలూకా licence and PAN card, Aadhaar, okay and bank ఈ అండ్ ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్ ఇవన్నీ కూడా మీ దగ్గర ఉండాల్సి ఉంటుంది. అయితే చాలామంది ఏంటంటే సొంత బండే ఉండాలని అడుగుతున్నారు. సొంత బండి ఏం అవసరం లేదండి. మీ దగ్గర సెకండ్ హ్యాండ్లో ఉన్నా లేదా మీ ఫ్రెండ్స్ది, రిలేటివ్స్ది, నైబర్స్ది ఎవరిదైనా సరే ఆ బండి మీరు యూజ్ చేసుకోవచ్చు. కానీ దాని తాలూకా ఆర్సీ అయితే మాత్రం మీరు చూపించాల్సి ఉంటుంది. అలానే లైసెన్స్ లైసెన్స్ విషయంలో కూడా ఎల్ఎల్ఆర్ ఉన్నా సరే పర్వాలేదు. మీరు అంటే చాలామంది ఒరిజినల్ లైసెన్స్ లేదు సార్, ఎలా జాయిన్లు అడుగుతున్నారు. మీరు ఎల్ఎల్ఆర్కి అప్లై చేసుకుంటే, అంటే లెర్నింగ్ లైసెన్స్కి అప్లై చేసుకుంటే టూ డేస్లో వచ్చేస్తుంది మీకు. ఉన్న వాళ్ళు దాంతోనే జాయిన్ అవ్వచ్చు. కొంతమంది దగ్గర బైక్ ఉంటుంది కానీ లైసెన్స్ ఉండదు. అలాంటి వాళ్ళు టూ డేస్లో ఎల్ఎల్ఆర్ అప్లై చేసుకున్నా సరే మీరు ఎల్ఎల్ఆర్తో కూడా జాయిన్ అవ్వచ్చు. ఇంకా PAN card, bank account, Aadhaar ఇవన్నీ క్యాజువల్గా ఉంటాయి. బ్యాంక్ అకౌంట్ మీ పేరు మీద అయి ఉండాలి, ఇంట్లో వాళ్ళు ఇస్తే మాత్రం యాక్సెప్ట్ చెయ్యరు. ఓకే, ఈ డాక్యుమెంట్స్ ఉంటే, ఈ వెహికల్ ఉంటే మీరు జాయిన్ అవ్వచ్చు. అయితే చాలామంది ఏంటంటే బైక్ లేదు, లైసెన్స్ లేదు, వాళ్ళకి మీరు ఎలక్ట్రిక్ బండి మీద కూడా జాయిన్ అవ్వచ్చు. అయితే మేమే తక్కువ రెంట్లో ఎలక్ట్రిక్ వెహికల్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఓకే, తక్కువ రెంట్లో మీన్స్ ఏంటంటే బయట ఇచ్చే వాళ్ళ మీద కన్నా, అంటే బయట మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. మేము రిఫర్ చేసే వాళ్ళ దగ్గర ఎవరైతే మీరు తీసుకుంటారో, అంటే జెప్టో ఇవ్వదు డైరెక్ట్, తక్కువగా ఇచ్చేటువంటి వాళ్ళ దగ్గర మీకు వాళ్ళ కాంటాక్ట్స్ ఇస్తాం, మీరు వాళ్ళ దగ్గర బండి తీసుకోవచ్చు అనమాట. ఇది జెప్టో అయితే మాత్రం వెహికల్స్ ఇవ్వట్లేదండి. మేము మీకు తక్కువగా ఇచ్చే వాళ్ళ కాంటాక్ట్ ఇస్తాం అంతే. అంతవరకు ఎలక్ట్రిక్ వెహికల్స్ వరకు మీరు వాళ్ళ దగ్గర వెహికల్ కలెక్ట్ చేసుకుని వర్క్ చేసుకోవచ్చు. వాళ్ళు మీ దగ్గర థౌజండ్ రూపీస్ సెక్యూరిటీ ముందుగా పే చేయాల్సి ఉంటుంది. అలానే thirteen hundred sixty rupees week rent amount ముందుగా పే చేయాల్సి ఉంటుంది. అలానే ఒరిజినల్ డాక్యుమెంట్ ఒకటి వాళ్ళకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. పాన్ కార్డు లేకపోతే ఇంకేమైనా ఒరిజినల్ డాక్యుమెంట్ వాళ్ళకి మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇది పూర్తిగా బైక్కి సంబంధించిన అంటే ఎలక్ట్రిక్ బైక్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. ఓకే, జెప్టో జెప్టో ఎటువంటి అమౌంట్ తీసుకోదు, ఫ్రీ జాయినింగ్ ఇస్తుంది. దయచేసి ఈ టాపిక్ ఈ పాయింట్ మీరు అర్థం చేసుకోండి. ఓకే, జెప్టో ఫ్రీ జాయినింగ్ ఇస్తుంది. మీ దగ్గర బండి లైసెన్స్ ఉంటే మీరు ఫ్రీగా జాయిన్ అవ్వచ్చు. ఎలక్ట్రిక్ వెహికల్ మీద జాయిన్ అయ్యే ఉద్దేశం ఉంటే మీరు జాయిన్ అయిన తర్వాత మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాము, మీరు వెళ్ళి వాళ్ళ దగ్గర బండి కలెక్ట్ చేసుకోవచ్చు. థర్టీన్ హండ్రెడ్ సిక్స్టీ కన్నా అంతకన్నా తక్కువ రెంట్కి ఇంకెక్కడైనా మీకు దొరికితే అక్కడే బండి కలెక్ట్ చేసుకుని మీరు మా దగ్గరకు వచ్చి వర్క్ చేసుకోవచ్చు. ఓకే, మీరు పెట్రోల్ బండి కూడా బయట నుంచి రెంట్కి తెచ్చుకుని చేసుకోవచ్చు. ఓకే, ఇంకా లొకేషన్స్ విషయానికి వచ్చినట్లయితే ప్రజెంట్ హైదరాబాద్లో అన్ని లొకేషన్స్లో వేకెన్సీ ఉంది. అవుటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి హైదరాబాద్కి సంబంధించి అన్ని లొకేషన్స్లో దగ్గర దగ్గరగా ఎనభై స్టోర్స్ ఉన్నాయండి ఇప్పుడు జెప్టోకి. అంటే నియర్ ఇంకొన్ని రోజుల్లో వందకి రీచ్ అవబోతుంది. ఆల్మోస్ట్ అన్ని లొకేషన్స్లో కూడా మనకి జెప్టో స్టోర్ అన్నది ఉంది. మీరు జాయిన్ అయ్యేటప్పుడు మేము మీకు ఇస్తాము, మీకు ఏ మీకు మీ ఇంటికి దగ్గరలో మీ ఏరియాకి దగ్గరలో ఉన్నటువంటి స్టోర్ అంటే మీకు చెప్తాము. అప్పుడు ఆ ఏరియా మీరు తీసుకుని ఆ లొకేషన్లో మీరు వర్క్ చేసుకోవచ్చు. లేదంటే అసలు మీకంటూ ఒక ఏరియా కావాలి, ఆ ఏరియాలో చేసుకుంటామన్నా సరే పర్వాలేదు, ఆ లొకేషన్లో మీకు జాయినింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక టైమింగ్స్ విషయానికి వచ్చినట్లయితే ఇంతకుముందు జెప్టోలో షిఫ్ట్లు ఉండేవి, ఎయిట్ అవర్స్ షిఫ్ట్స్ అని, ఫోర్ అవర్స్ షిఫ్ట్స్ అని, ఇట్లా షిఫ్ట్స్ ఉండేవి. అయితే ఇప్పుడు జెప్టో ఏం చేసిందంటే స్లాట్లుగా దాన్ని చేంజ్ చేసింది, అది మార్చింది. ఇప్పుడు ఇక్కడ మీకు జెప్టోలో ఇప్పుడు మీరు స్లాట్ల వైజ్ ముందుగానే మీరు బుక్ చేసుకుని లాగిన్ అయ్యి డెలివరీ చేసుకోవాలన్నమాట. ఫ్లెక్సిబుల్ అయిపోయింది పూర్తిగా. ఎవ్రీ స్లాట్ మీకు ఒక టూ అవర్స్ ఉంటుంది అంతే. ఎవ్రీ స్లాట్ టూ అవర్స్ ఉంటుంది. దయచేసి సరిగ్గా వినండి, ఎవ్రీ స్లాట్ టూ అవర్స్ ఉంటుంది. అలా మీరు ఎన్ని టూ అవర్స్ ముందుగానే బుక్ చేసుకుని బుక్ చేసుకుంటారో అవి మీకు అది టూ అవర్స్ చేసుకుంటే పార్ట్ టైము. అదే స్లాట్లు మీరు ఫైవ్ స్లాట్లు బుక్ చేసుకుంటే టెన్ అవర్స్ అవుతుంది, అది ఫుల్ టైము. అది మీరు వన్ స్లాట్ బుక్ చేసుకుంటారా, టూ స్లాట్సా, త్రీ స్లాట్సా, ఫోర్ ఆ ఫైవ్ అనేది పూర్తిగా మీ ఇష్టం. ఓకే, ముందుగానే అంటే మీరు రేపటి స్లాట్స్ ఈరోజే బుక్ చేసుకోవాలన్నమాట. లేదు రేపు మీరు చేయలేకపోతున్నారు, మీకు అర్జెంటుగా ఊరికి వెళ్ళాల్సి వచ్చింది, లేదంటే కొంచెం ఈరోజే కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు రేపు మీరు మానేయాలనుకుంటున్నారు, అలాంటప్పుడు మీరు స్లాట్ బుక్ చేసుకుని అవసరం లేదు. రేపు మీరు వర్క్ చేయాలనుకునేటప్పుడు ముందుగానే స్లాట్లు అనేది బుక్ చేసుకుని రేపు మీరు లాగిన్ అయ్యి డెలివరీస్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా మీరు ఎంత ఎన్ని స్లాట్లు బుక్ చేసుకుంటారో మీ ఇష్టం. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి నైట్ టూ ఓ క్లాక్ వరకు స్లాట్లు ఉంటాయి. ఓకే, ఈ టైమింగ్స్లో మీరు టూ అవర్స్ చేసుకుంటారా, ట్వెల్వ్ అవర్స్ చేసుకుంటారా అనేది పూర్తిగా మీ ఇష్టం. మీరు మీరు ఎర్నింగ్ మీకు ఎర్నింగ్స్ మీకు ఎంతవరకు అమౌంట్ అనేది రిక్వైర్మెంట్ ఉన్నదని దాని మీద మీరు కష్టపడి మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు. పేమెంట్ డీటెయిల్స్ పేమెంట్ డీటెయిల్స్ వచ్చేసరికి ఇక్కడ మీరు ఒక పార్ట్ టైం ఒక క్యాజువల్గా ఒక పార్ట్ టైం చేసుకున్నట్లయితే ట్వంటీ థౌజండ్ వరకు, ఫుల్ టైం చేసుకున్నట్లయితే ఫార్టీ థౌజండ్ వరకు ఎర్న్ అవ్వచ్చు. ఫార్టీ అంటే ఫుల్ టైం మీన్స్ ఏంటంటే ఒక ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ వరకు మీరు ఇలా ఈ టైమింగ్స్ మీరు మెయింటైన్ చేసి చేయగలిగితే మంత్లీ ఫార్టీ థౌజండ్ వరకు ఎర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ ఇంకా ఎక్కువ హార్డ్ వర్క్ చేసుకుంటే ఇంకొక టూ అవర్స్ అలా ట్వెల్వ్ టు ట్వెల్వ్ అవర్స్ మీరు చేసుకోవాలి కానీ మంచి పర్ఫార్మెన్స్ మీరు చూపించాలి కానీ మంచి స్టార్ రేటింగ్ మీరు మెయింటైన్ చేయాలి కానీ monthly fifty to sixty thousand up to వచ్చే అవకాశం ఉంటుంది. Monthly up to sixty thousand వరకు కూడా మీరు ఎర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ మీకు వీక్లీ పేమెంట్ ఉంటుంది. వీక్లీ మీకు ఈ పేమెంట్ అనేది రిలీజ్ చేస్తారు. వీక్లీ టెన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ ఎర్న్ అయిన డెలివరీ బాయ్స్ కూడా ఉన్నారు జెప్టోలో. ఓకే, కాబట్టి మీరు ఎంత కష్టపడితే అంత అమౌంట్ అనేది ఇక్కడ మీకు ఎర్న్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. మరి కంటిన్యూస్గా డెలివరీస్ పడతాయి అంటే కంటిన్యూస్గా డెలివరీస్ రావడం జరుగుతుంది. ఓకే, సమ్ టైమ్స్ ఒకవేళ ఏదో ఒక అవర్ ఏదైనా వీక్ డేస్లో ఏదైనా అప్పుడప్పుడు కొంచెం స్లో అవ్వచ్చేమో కానీ మీకు అక్కడ స్లో అయినటువంటి డెలివరీస్ వేరే అవర్స్లో హెవీ ఫ్లోటింగ్ వల్ల అంటే సమ్ టైమ్స్ మీకు బల్క్ ఆర్డర్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ టైంలో కూడా మీకు ఈ ఆర్డర్స్ అనేవి బ్యాలెన్స్ అవ్వడం జరుగుతుంది. ఓకే, అయితే ఇక్కడ ఇంకా పేమెంట్ విషయానికి వచ్చినట్లయితే ఏదైతే part time twenty, full time forty, ఇంకా హార్డ్ వర్క్ చేసుకుంటే సిక్స్టీ వరకు ఇది ఎలా పాసిబుల్ అనుకున్నట్లయితే మీకు ఇన్సెంటివ్ మీద బేస్ అయి ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు మీకు ఇక్కడ డెలివరీకి ఫిఫ్టీన్ రూపీస్ పే చేయడం జరుగుతుంది ఒక ఆర్డర్కి. ఓకే, అయితే మీరు అది ఎంతవరకు ఆ ఆ వారంలో మీరు ఎనభై డెలివరీలు చేసినంత వరకు ఎనభై డెలివరీలు కంటే తక్కువ చేస్తే పదిహేను రూపాయలు ఇస్తారు ఒక ఆర్డర్కి. అలా కాకుండా మీరు ఎనభై కన్నా ఎక్కువ చేసినట్లయితే ఎక్స్ట్రా టూ రూపీస్ యాడ్ అవుతుంది ఇన్సెంటివ్. ఓకే, ఎనభై కన్నా ఎక్కువ చేసినట్లయితే ఎక్స్ట్రా టూ రూపీస్ యాడ్ అవుతుంది. అలా కాకుండా అదే వారంలో వంద కన్నా ఎక్కువ చేస్తే ఫోర్ రూపీస్ యాడ్ అవుతుంది. అలా కాకుండా వన్ థర్టీ కన్నా ఎక్కువ చేస్తే సిక్స్ రూపీస్, వన్ ఫిఫ్టీ కన్నా ఎక్కువ చేస్తే నైన్ రూపీస్, టూ హండ్రెడ్ కన్నా ఎక్కువ చేస్తే twelve rupees, two fifty cross అయితే double amount fifteen rupees extra, అంటే ఫిఫ్టీన్కి ఫిఫ్టీన్. ఓకే, ఈజీగా మీరు ఆ వారంలో టూ ఫిఫ్టీ కన్నా ఎక్కువ డెలివరీస్ చేస్తే ఫిఫ్టీన్ రూపీస్ ఉన్న ఆర్డర్ పేమెంట్ మీకు థర్టీ రూపీస్ అవుతుంది. డబుల్ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మీరు సిక్స్ డేస్ చేసినా సరే, వన్ డే హాలిడే తీసుకున్నా సరే, సిక్స్ డేస్ చేసినా సరే, రోజుకి నలభై డెలివరీలు చేసినా సరే మీరు ఈ టూ ఫిఫ్టీ డెలివరీస్ మీరు రీచ్ అవుతారు. చాలా ఈజీగా రీచ్ అవ్వచ్చు. ఇది కూడా కేవలం టెన్ అవర్స్లోనే మీకు రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే మరి ఎన్ని డెలివరీస్ ఫినిష్ చేయగలమా అంటే ఇక్కడ మీకు డిస్టెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది, హెవీ డిస్టెన్స్ ఉండదు. కేవలం త్రీ కిలోమీటర్ లోపటే మీకు ఆర్డర్ పడడం జరుగుతుంది. ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి త్రీ కిలోమీటర్ లోపటనే మీకు డెలివరీస్ పడతాయి. ఎందుకంటే జెప్టో కాన్సెప్టే ten minutes concept. Ten మినిట్స్లో మీరు డెలివరీ ఇవ్వాలంటే లాంగ్ ఉంటే టెన్ మినిట్స్లో ఇవ్వలేరు. కాబట్టి త్రీ కిలోమీటర్ లోపటనే మీకు కస్టమర్ తాలూకా అడ్రస్ అనేది ఉంటుంది. కనుక మీరు చాలా త్వరగా డెలివరీని ఫినిష్ చేయగలరు. మళ్ళీ త్వరగా స్టోర్కి వచ్చి ఇంకో ఆర్డర్ని పిక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ అంతేకాకుండా ఒక్కొక్కసారి ఇది మీకు డబుల్ డబుల్ ఆర్డర్స్ కూడా పడతా ఉంటాయి. ఆ టైంలో ఇంకా ఎక్స్ట్రా ఇన్సెంటివ్ అనేది యాడ్ అవుతుంది. అండ్ అంతేకా త్రీ కిలోమీటర్ కన్నా ఎక్కువ డిస్టెన్స్ మీరు డెలివరీ చేసినప్పుడు ఈచ్ కిలోమీటర్కి ఎక్స్ట్రా టెన్ రూపీస్ యాడ్ అవుతుంది. ఇది కాకుండా మీకు వీక్ వీక్లీ సర్జీ అని చెప్పి amount extra amount extra incentive add అవుతుంది. వీకెండ్ సర్జీ అని చెప్పి ఎక్స్ట్రా ఇన్సెంటివ్స్ చూపిస్తారు. ఇవి కాకుండా ఫిఫ్టీన్ ప్లస్ ఫిఫ్టీన్ కాకుండా We week week days surges, weekend surges and festival surges and అలానే పీక్ అవర్ సర్జెస్, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ స్లాట్స్ని బేస్ చేసుకుని బిజీ స్లాట్స్లో కూడా ఎక్స్ట్రా పేమెంట్. ఒకవేళ వర్షం పడుతుంది, క్లైమేట్ సర్జెస్ అనమాట, like different different climate base చేసుకుని కూడా ఎక్స్ట్రా అమౌంట్ అనేది మీకు ఇన్సెంటివ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇవి కాకుండా లొకేషన్ బట్టి త్రీ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు జాయినింగ్ బోనస్ కూడా ఉంది. ఇది మీరు ఏంటంటే ఒక ఫార్టీ ఫైవ్ డేస్లో, ఓకే ఫార్టీ ఫైవ్ డేస్లో ఈ జాయినింగ్ బోనస్ని కొంచెం కొంచెంగా మీకు కొన్ని కొన్ని డెలివరీస్ ఫినిష్ అవ్వగానే కొన్ని డెలివరీస్ ఫినిష్ అవ్వగానే మీకు ఈ అమౌంట్ అనేది ఎలిజిబుల్ అవుతారనమాట. ఈ జాయినింగ్ బోనస్ మీకు రిలీజ్ అవ్వడానికి ఇది మీ వీక్లీ పేమెంట్లో యాడ్ చేసి ఇచ్చేస్తారు. ఏదైతే జాయినింగ్ బోనస్ ఉందో ఇది మీకు వీక్లీ పేమెంట్లో యాడ్ అయ్యి వచ్చేస్తుంది. ఓకే, అండ్ ఇవి కాకుండా మీకు టెన్ ల్యాక్స్ రూపీస్ వరకు ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అవుతుంది. ఇంకా జెప్టోలో ఎలా జాయిన్ అవ్వాలి, ఇంక ఈ డీటెయిల్స్ అన్నీ మీకు ఓకే అనుకున్నట్లయితే, జాయిన్ అయ్యేందుకు మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఇంకొకసారి వీడియోని ఇంకోసారి క్లియర్గా చూడండి. చూసి మీకు అంతా ఓకే అనుకున్నట్లయితే ఇమీడియట్లీ సేమ్ డేనే మీకు జాయిన్ అయ్యే ఉద్దేశం ఉంటే మీకు కింద జాయినింగ్ లింక్ ఇచ్చాను, జెప్టో అప్లికేషన్ సంబంధించి జాయినింగ్ లింక్ ఇచ్చాను. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసి లాగిన్ అయ్యి మీ డాక్యుమెంట్స్ మీరు అప్లోడ్ చేసి జాయిన్ అవ్వచ్చు. అయితే ఎంత మీకు తెలిసినప్పటికీ, ఎంత మీకు అది ఈజీ ప్రాసెస్ అయినప్పటికీ కూడా ఎక్కడో దగ్గర చిన్న మిస్టేక్ చేస్తున్నారు. ఓకే, ఆ మిస్టేక్ వల్ల ఏమవుతుందంటే అది వెరిఫికేషన్ అనేది పెండింగ్ ఉండిపోతుంది. తర్వాత మళ్ళీ మాకు కాల్ చేసి ఇట్లా ఎట్లా అని చెప్పడం, మళ్ళీ మేము అది రీఓపెన్ చేయడం, మళ్ళీ డాక్యుమెంట్స్ రీ రీ అప్లోడ్ చేయడం, ఈ లోపల అది ఎన్నిసార్లు అప్లోడ్ చేసేసరికి ఎగ్జిస్టింగ్ అని చూపించడం, ఆ ఐడి అన్నది పూర్తిగా అది ఇంకా అవ్వట్లేదు అనమాట. అది ఇంకా వర్కౌట్ అవ్వట్లేదు చేయడానికి, మా డెలివరీ బాయ్ మొత్తానికి జాయిన్ అవ్వడానికి కుదరట్లేదు. కాబట్టి ముందుగానే మా హెల్ప్ తీసుకోండి. మీకు తెలిస్తే ఓకే, మీరు చేయగలిగితే కింద జాయినింగ్ లింక్ ఇచ్చాను, క్లిక్ చేస్తే సీదా ప్లే స్టోర్లోకి వెళ్తారు, లాగిన్ అవుతారు, మీరు చేసుకోండి. కానీ ఎందుకు వచ్చింది రిస్క్, మా హెల్ప్ తీసుకోవాలనిపిస్తే మాత్రం మా హెల్ప్ తీసుకోండి, మేము మీకు గైడ్ చేస్తాం ఎలా చేయాలి, ఎంత కేర్ఫుల్గా చేయాలి. ఎందుకంటే అది కేవలం టూ ఛాన్సెస్ మాత్రమే ఇస్తుంది అప్లికేషన్, మళ్ళీ మళ్ళీ రీ అప్లోడ్ చేయడానికి ఛాన్స్ లేదు. మీరు దాన్ని మళ్ళీ మళ్ళీ చేసి చేసేసరికి ఇంకా మార్క్ చేయడానికి స్కోప్ ఉండదు, దానికి రిపేర్ చేయడానికి కూడా స్కోప్ ఉండదు. కాబట్టి ముందుగానే మా హెల్ప్ తీసుకోండి. ఓకే, మీరు మాకు చిన్న అప్లై మీరు మాకు అప్లై చేసుకుంటే మేము విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్లో కాల్ చేసి మీకు ఐడి క్రియేట్ చేయడం జరుగుతుంది. మీరు ఎలా అప్లై చేయాలి అంటే మీ పూర్తి పేరు టైప్ చేసి, మీరు ఏ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వాలనుకుంటున్నారో ఫోన్ నెంబర్ టైప్ చేసి, మీరు ఏ ఏరియాలో చేయాలనుకుంటున్నారు, లింగంపల్లి, మియాపూర, కూకట్పల్లి, సికింద్రాబాద్, ఎల్బీ నగర, దిల్సుఖ్ నగర, అత్తాపుర, ఏ లొకేషన్లో చేయాలనుకుంటున్నారో ఆ టైప్ చేసి nine double four one double four three eight zero two, okay nine double four one double four three eight zero two నెంబర్కి ఎస్ఎంఎస్ అండి, text message, normal message, WhatsApp కాదు. Okay, normal message, text message మీరు మాకు పంపించినట్లయితే విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్లో మేము మీకు ఫోన్ చేసి మీకు గైడ్ చేస్తాం, ఇలా ఇలా లాగిన్ అవ్వండి, ఇలా ఇలా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి అని చెప్పడం జరుగుతుంది. మేము ఇమీడియట్లీ మీరు చేయంగానే అది వెరిఫై చేస్తాము. డాక్యుమెంట్స్ ఓకే అయిపోతే మీరు ట్రైనింగ్ తీసుకుని ఇమీడియట్లీ వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇదండి. మీరు మాకు మీ పూర్తి పేరు, ఫోన్ నెంబరు, ఏ ఏరియాలో చేయాలనుకుంటున్నారు, nine double four one double four three eight zero two నెంబర్కి నార్మల్ మెసేజ్ పంపిస్తే చాలు, మేమే మీకు ఫోన్ చేసి జాయినింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో అడగండి, తప్పకుండా మీకు మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Okay, thank you, all the best.